బనగానపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో వంద మంది గర్భిణీలకు పౌష్టికాహారాన్ని బీసీ ఇందిరా రెడ్డి అందజేశారు. పుట్టబోయే బిడ్డ సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఉత్సాహంగా ఉండాలంటే తల్లులు పౌష్టికాహారం తీసుకోవాలని బీసీ ఇందిరా రెడ్డి తెలిపారు. పోషకాహార లోపం తల్లుల పాలిట శాపంగా మారకూడదనే ఆలోచనతో ప్రతి నెల తొమ్మిదవ తేదీన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సొంత నిధులతో గర్భిణీ స్త్రీలకు ఉచితంగా పౌష్టికాహారం అందించడం ఆనవాయితీగా వస్తున్నట్లు తెలిపారు. గర్భిణీ స్త్రీలకు రక్తహీనత, పోషకాహారంపై సరైన అవగాహన లేకపోవడంతో ప్రసవ సమయంలో చాలా మంది తల్లులు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు పోషకాహారం అందించడం ద్వారా అది తల్లికి ఆరోగ్యంతో పాటు బిడ్డ ఎదుగుదలకు కారణం అవుతుందని అన్నారు. గర్భిణీలు తమ ఆరోగ్యాన్ని మరింత జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఆమె సూచించారు.
అట్లనే రోజు మీరు ఏదో ఒకటి ఆకుకూర కంపల్సరీ ఆకుకూర తినాలి. క్యారెట్, బీట్రూట్, తర్వాత ఇవన్నీ కంపల్సరీ అండి. నాన్ వెజ్ తక్కువ తిని కూరగాయలు ఎక్కువ తినండి, ఆకుకూరలు ఎక్కువ తినండి. పప్పాయి పైనాపిల్ తప్ప వస్తుంది, అన్నీ తినండి. మే మేము కూడా తిన్నాం, నిజంగా చెప్తున్నా, మేము ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మేము కూడా తిన్నాము, ఏమీ కాదు. ఇంకా బాగా హెల్దీ, మనకు పుట్టే బేబీ హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ మనం ఫుడ్ బాగా తినాలి. తర్వాత ప్రతిరోజు మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి. మనం ఎప్పుడు సంతోషంగా ఉంటే ఆ బేబీ కూడా ఎప్పుడు సంతోషంగా ఉండే బేబీ పుడుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.